Hello friends, మీరు ఎప్పుడు చూడని పుట్టగొడుగులు అయితే చూపిస్తానండి. ఇవి నీరు పుట్టగొడుగులు అంటారు, అంటే నీళ్ళ నీళ్ళు ఉంటాయి చూడండి. అదా ఒకటి తీస్తాను చూడండి. దీనిలో నీళ్ళ నీళ్ళు ఉంటాయి చూడండి. అద్దా ఇక నీళ్ళు అనేది వస్తూ ఉంటాయి చూడండి. ఎప్పుడు చూసినారు మీరు ఇట్లా పుట్టగొడుగులు? నీరు పుట్టగొడుగులు అంటాడు అంటారు. ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నిన్న వాన వచ్చింది కాబట్టి, ఉరుములు పన్నాయి కాబట్టి పుట్టగొడుగులు అనేది ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఆడ చూసిన పుట్టగొడుగులు తినాలనుకునే వాళ్ళు ఇప్పుడు పుట్టగొడుగులు ఎక్కువ ఉంటాయి. ఎక్కడ చూసినా పుట్టగొడుగులు ఎక్కువ ఉంటాయి చూడండి. ఈడ ఒకటి ఉంది, తిక్కదైతే కాదు, నీరు పుట్టగొడుగులు అంటారు చూడండి. ఇట్లా వెరైటీగా ఉంటాయి ఇవి. ఇవి కొంతమంది తింటారు, కొంతమంది తినరు. తిక్క పుట్టగొడుగులు అంటారు కొంతమంది. మరి తిక్క పుట్టగొడుగులు అంటే ఈ ఈ టైప్ ఉంటాయి. సారీ అండి, తిక్క పుట్టు తిక్క తిక్కది కాదు, మంచిదే. ఇది కూడా నీరు నీరే, ఇది కూడా నీరుదేనండి. అది చూడండి. ఇప్పుడు మీ ఊర్లో ఇంకా ఎక్కడెక్కడితో పుట్టగొడుగులు వేసినా చెప్పండి. ఇవి నూ నీరు పుట్టగొడుగులు అంటారు ఇవి. చూడండి నీళ్ళు ఎట్లా వచ్చినా చూడండి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ పుట్టగొడుగులు చాలా ఉన్నాయి. రాత్రి వర్షం వచ్చింది కాబట్టి ఈ నీరు పుట్టగొడుగులు అనేది ఎక్కువ ఉన్నాయి. అదంతా ఉండదు చూడండి. మీరు తిక్క పుట్టగొడుగులు చూసింటారు. తిక్క పుట్టగొడుగులు వేరే, ఇవి ఇవి వేరే, ఇవి వేరే చూడండి. పుట్టగొడుగులు చూడండి. ఇట్లా నీరు పుట్టగొడుగులు ఎప్పుడైనా మీరు చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. మాకల్లా రాయలసీమ ఇక్కడ మాకల్లా నీరు పుట్టగొడుగులు అనేవి కొన్ని ఎక్కువ ఉంటాయి. అబ్బో చాలా మంది తినరు ఇవి, మామూలు పుట్టగొడుగులు తింటారు. ఈ నీరు నీరు పుట్టగొడుగులు అయితే తినరు. సో ఈ వీడియో అంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.